దేవా అయితే రాజు బాలరాజు గురించి అలాగే చిన్ని వాళ్ళ కుటుంబం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి నాగవల్లి అయితే వచ్చి బావా అని చెప్పని పిలుస్తూ ఉంటుంది. కానీ తన మాట కూడా దూరనంతగా తనైతే ఆలోచిస్తూ ఉంటే, ఏంటి బావా నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు, మనకు శత్రుశేషం లేకుండా పోయింది కదా, మా అక్కని చంపిన వాళ్ళను కూడా ఆ కావేరిని చంపించేశాను కదా, ఇంకా ఎందుకు నువ్వు దిగులు పడుతున్నావు అంటే, అప్పుడు దేవ అయితే మనసులో అందరిని చంపించాను కానీ నిన్ను కూడా ఒక పక్కకు తప్పించేస్తే నాకు ఒక అడ్డు అనేది లేకుండా పోతుందని అంటూ ఉంటాడు. ఈ లోపల అక్కడికి మహి అయితే వచ్చి నాకు కథలు చెప్తూ రా డాడీ అంటే, బాబా ఇంకా మహి బాధ్యత అంతా నేనే తీసుకుంటాను, నిన్నేం డిస్టర్బ్ చేయడు మహి అని చెప్పని తనైతే తీసుకెళ్తుంది. ఈ నాగవల్లిని ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఇక్కడి నుంచి పంపించేయాలి, పక్కన బల్లెం పెట్టుకున్నట్టుందో నాకు అంటూ ఉంటాడు. చిన్ని అయితే కావేరి జ్ఞాపకాలతో తలుచుకొని బాధపడుతూ ఉంటే, అప్పుడు సత్యం అయితే అలా బాధపడుతూ ఉంటే ఎప్పుడు ఎలా అమ్మా అని చెప్పని అంటూ ఉంటాడు. అలాగే బాలరాజు కూడా అయితే కావేరి చే వాళ్ళిద్దరు ప్రేమించుకున్న వాటిని గుర్తు చేసుకొని తను కూడా బాధపడుతూ ఉంటాడు. కానీ చిన్ని అయితే మా అమ్మ చనిపోయింది అంటే నేను నమ్మలేకపోతున్నాను, నా పక్కనే ఉన్నట్టుంది అని చెప్పని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్కడ జరిగిన జైల్లో జరిగినటన్ని గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు చందు అయితే స్కూల్ నువ్వు చిన్ని స్కూల్కి వచ్చి నెల రోజులు అవుతుంది, ప్రతిరోజు ప్రిన్సిపాల్ నిన్నే అడుగుతున్నాడు, రా చిన్ని స్కూల్కి వెళ్దాము అని చెప్పనంటే, లేదు చందు ఇంక నేను స్కూల్కి రాను, నాకు చదవాలని లేదు, మా అమ్మ కోసమే చదవాలనుకున్నాను, కానీ మా అమ్మే లేనప్పుడు నాకు ఇంక ఈ చదువు ఎందుకు అని చెప్పని అంటూ ఉంటే, ఈ లోపల సత్యం అయితే ఇదంతా వినేసి, లేదమ్మా మీ అమ్మ చదువుకొని నువ్వు పెద్దదా గొప్పదాని అవ్వాలని చెప్పని తన కలలు కనింది, తను మా కోరిక నెరవేర్చేదానికన్నా నువ్వు స్కూల్కి వెళ్ళాలని చెప్పి తనకు మంచి మాటలు అయితే చెప్తాడు సత్యం.